హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఆద్యని శ్రీను జానకి ఇద్దరు కూడా నీ ప్రాణం తీయాలి అనుకుంది ఎవరో చెప్పాజా చెప్పు అని బలవంత పెడుతూ ఉంటారు. ఇక దాంతో ఆద్య నన్ను చంపాలి అని చూసింది ఎవరో కాదు రామ అని ఆద్య చెప్పడంతో ఇక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ, రామనా? రామలక్ష్మి ఈ పని చేసిందా? లేదు ఆద్య, నా రామ ఎప్పుడు ఇలా చేయదు ఆద్య, ఏదో పొరపాటు పడుంటావు. అవునా ఆద్య, రామ నిన్ను చంపాలని చూడటమేంటి అని శ్రీను జానకి ఇద్దరు కూడా అడుగుతూ ఉండగా, నేను నా కళ్ళతో చూసింది చెప్తున్నాను, నన్ను చంపాలని చూసింది రామలక్ష్మియే అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో జానకి శ్రీను మరోసారి షాక్ అవుతూ ఉంటారు. అంతలో ప్రభాస్ బయట నుంచి తన మొబైల్లో లైవ్ తీస్తూ ప్రవళికకి చూపిస్తూ ఉంటాడు. ప్రవళిక కూడా మొబైల్లో ఆ లైవ్ చూస్తూ చాలా సంతోషపడుతూ రఘురామ్ ఫోటో దగ్గరికి వెళ్లి, రఘు చూసావా, ఆద్యని చంపాలని చూసింది నేనే, చావ బాధింది నేనే, ఇదంతా చేసింది రామలక్ష్మి అని ఆద్యని నమ్మేలా చేసింది నేనే, నీ కూతుర్ల మధ్యన చిచ్చు పెట్టాను రఘు, రేపటి నుంచి నీ ఇద్దరు కూతుర్ల కథ కొత్త మలుపు తిరగబోతుంది అని ప్రవల్లిక అంటూ ఉంటుంది. మరోవైపు రఘురామ్తో సుందరమ్మ, రఘు నువ్వు ఆ ఇంట్లోంచి ఆస్తులు వదులుకొని బయటకు వచ్చిన ఈ ఊరి అండ నీకుంది, ఈ ఊరంతా నీ వెంటే ఉందని చాలా సంతోషించాను. ఇప్పుడు ఆ ఊరి జనం మధ్య ఆ ఆద్య నీ పరువు తీసేసింది అని సుందరమ్మ అంటూ ఉండగా, మరే అక్షంతలు వాటంతటా అవే ఎందుకు నల్లగా అవుతాయమ్మా, దేవుడు అలా చేశాడు అనడానికి అన్నయ్య పుణ్యం తప్ప పాపం ఏం చేశాడు అని పద్మ కూడా అంటూ ఉంటుంది. అవునవును, ఆ ఆద్యే అమెరికా బుర్రతో ఏదో మాయ చేస్తుంటుంది, అందుకే ఆ అక్షంతలు అలా అయిపోయాయి అని పార్వతి కూడా అనటంతో, అవును వాటిని అడ్డం పెట్టుకుని ఊరి వాళ్ళందరూ రెచ్చిపోయారు, పెళ్లి వాళ్ళు దానికి భయపడి అమ్మా నాన్నల చేతుల మీదుగా పెళ్లి వద్దు అనుకున్నారు అని రామలక్ష్మి అంటుంది. మీ ఆశీర్వాదంతో పెళ్లి జరగకపోతే చేస్తామని చెప్పిన ఆ పెళ్లి జంట మీ చేతుల మీదుగా పెళ్లి జరిగితే ఏమైపోతుందో అని భయపడి వెళ్లిపోయారు అంటే దానికి కారణం ఎవరు అని సుందరం అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, ఆద్య కదా, అన్నయ్య ఆ ఇల్లు తనకే ఇచ్చేశాడు, ఆస్తి వద్దనుకొని వదిలేశాడు, ఆద్యకి ఇంకేం తక్కువ చేశామని అలా చేస్తుంది, ఎందుకు అన్నయ్య మీద కక్ష కొడుతుంది అని శివరాం అడుగుతూ ఉంటాడు. ఇంకేముందిరా, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది, ఇప్పుడు ఊరు నుంచి కూడా వెళ్ళగొట్టాలి అనుకుంటుందేమో అని పద్మ అంటుంది. అది దానికే తెలియాలి, లేకపోతే దాన్ని వెనకేసుకొచ్చే దాని వెనక మీ వదినకి తెలియాలి అని సుందరం అంటూ ఉంటుంది. ఆవిడ చేసిన దానికి అమ్మని ఎందుకంటావు నాన్నమ్మ అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంతలో జానకి అక్కడికి రావడంతో వెంకట్రావు చూసి, ఇదిగో చెల్లెమ్మకు నూరేళ్లు మాటల్లోనే వచ్చేసింది అని అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ జానకి వైపు చూస్తూ ఉంటారు. రామలక్ష్మి మాత్రం చాలా సంతోషంగా లోపలికి రమ్మని పిలవటంతో జానకి అడుగు లోపల పెట్టబోతూ ఉండగా అంతలో రఘురాం ఆగు అని అనటంతో ఇక జానకి లోపల అడుగు పెట్టకుండా బయట ఆగిపోయి చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం నాన్న అని ఏడుస్తూ ఉంటుంది.